రాష్ట్ర deputy cm konidela pavan kalyan గారి జన్మదినోత్సవాన్ని కడప జిల్లా మైదుకూరు అభిమానులు, జనసేన నాయకులు ఘనంగా నిర్వహించారు. మైదుకూరు మండలంలోని వనిపెంట బాలికల గురుకుల పాఠశాలలో జనసేన సీనియర్ నాయకులు గోసెట్టి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో సోమవారం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. కార్యక్రమానికి గౌరవ అతిథులుగా విశ్రాంత కల్నల్ కందనూరు గోపి, పాసం బ్రదర్స్, లక్ష్మీ నరసయ్య, రామ్మోహన్లు పాల్గొన్నారు. పాఠశాల ఆవరణలో బాలికల చేత మొక్కలను నాటించారు. మొక్కల సంరక్షణపై వారి చేత ప్రమాణం చేయించారు. నా సేన నా వంతు కార్యక్రమంలో భాగంగా జనసేన నాయకుల తరపున పార్టీకి విరాళం పంపించారు. కార్యక్రమంలో నాయకులు రామగోవిందు, కర్రే పుల్లయ్య, విశ్వేశ్వరయ్య, దుర్గాప్రసాద్, దండు శ్రావణ్, తేజ, సురేంద్ర, తరుణ్, తేజ, తులసిరాం మరియు దువ్వూరు మండల జనసేన నాయకులు రమణ, ప్రసాద్ రెడ్డి, శేఖర్, ఆర్మీ సుబ్బరాయుడు పాల్గొన్నారు.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ మరియు పర్యావరణ పరిరక్షణ శాఖల మాత్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. పర్యావరణ ప్రేమికుడు, ప్రకృతి పరిరక్షకుడు, పచ్చదనాన్ని ప్రోత్సహించే మహర్షి, మా అందరికీ స్ఫూర్తినిచ్చే దార్శనికుడు deputy cm pavankalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు. మనందరిపై ఎంతో నమ్మకంతో మన తరువాతి తరాల భవిష్యత్తుకై క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర పేరిట కోటి మొక్కలను నాటుటకు నడుం బిగించారు. ఆ క్రతువులో మేము సైతం అంటూ నడుం బిగించి మా పాఠశాలలో వందల మొక్కలను వనదేవత ప్రతిరూపాలకు ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నాం. మొక్కలను నాటి అలా వదిలేయకుండా మమ్మల్ని మేము ఎలా సంరక్షించుకుంటామో, మా అన్నదమ్ములు అక్క చెల్లెలి పట్ల ఎంత ప్రేమ బాధ్యతతో నడుచుకుంటామో అలాగే మేము నాటిన మొక్కలను కాపాడుకుంటామని మీ తరపున ప్రతినిధుల సమక్షంలో మీకు మేము హామీనిస్తున్నాం. సార్, తదుపరి వచ్చే మీ జన్మదినాన ఏడాది వయసు చేరుకున్న మొక్కల నుండి, అనగా మా తోబుట్టువుల పూలతో పండ్లతో మా అక్క చెల్లెళ్ళము అందరము ఫోటో దిగి మా తరపున మీకు బహుమతిగా పంపుతామని ప్రమాణం చేస్తున్నాం. జై హింద్.